Amaravati లో జరిగే ప్రతి ఒక్క డెవలప్మెంట్ని చూడడం కోసం దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లో ఉన్న బోరుపాలెం విలేజ్ దగ్గర అయితే ఉన్నాము. రోడ్ల పరంగా చూసుకుంటే Amaravati రోడ్ల పరంగా N fourteen E one road junction దగ్గర అయితే ఉన్నాము. ఈ కరకట్ట రోడ్డు ఏదైతే ఉందో Amaravati కి సంబంధించిన కృష్ణానది కరకట్ట రోడ్డు, ఆ కరకట్ట రోడ్ని ఈ వన్ రోడ్ అని అయితే అంటారు. ప్రజెంట్ నేను ఈ వీడియోలో ఎన్ ఫోర్టీన్ రోడ్డుకి సంబంధించిన పనులు అయితే గత ఇరవై రోజుల నుండి అయితే స్టార్ట్ అయినాయి. ప్రజెంట్ దానికి సంబంధించిన సైట్ క్లియరెన్స్ పనులు అయితే కంప్లీట్ అయిపోయినాయి. నేను ఈ ఎన్ ఫోర్టీన్ రోడ్డు Starting నుండి Ending వరకు, అంటే ఇది Starting పాయింట్ వచ్చేసి శాఖమూరు విలేజ్ దగ్గర నుండి స్టార్ట్ అయ్యి ఈ కరకట్టతో అయితే ఎండ్ అయిపోద్ది. ఇక్కడ కరకట్ట దాటిన తర్వాత ఇంకా కృష్ణానది అయితే వచ్చేసిద్ది, అక్కడితో ఎండ్ అయిపోద్ది. ఈ Starting నుండి Ending వరకు ఎన్ ఫోర్టీన్ రోడ్డుకి సంబంధించిన ప్రెజెంట్ స్టేటస్ ఏంటో ఈ వీడియోలో అయితే చూపిస్తాను. దయచేసి వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. Amaravati మాస్టర్ ప్లాన్ మ్యాప్లో ఎన్ ఫోర్టీన్ రోడ్డు మీరు చూడొచ్చు. దీని Ending పాయింట్ వచ్చేసి శాఖమూరు విలేజ్, అదే ఈ నైన్ రోడ్డు. మీరు ఇక్కడ చూస్తుంది వచ్చేసి ఈ నైన్ రోడ్డు. నేను ఈ వీడియో ఈ నైన్ రోడ్డు నుండి అయితే స్టార్ట్ చేస్తాను. ఇది వచ్చేసి యాభై మీటర్ల వెడల్పైన రోడ్డు. ఈ నైన్ రోడ్ దాటిన తర్వాత కొండవీటి వాగు దాటిన తర్వాత ఇది ఈ ఎయిట్ రోడ్డు దాటింది. ఇక్కడ రైట్ సైడ్లో విజయ బ్యాంకు, అలాగే గెయిల్కి కేటాయించిన ల్యాండ్ చూడొచ్చు. అలాగే ఇక్కడ ఈ సెవెన్ ఈ సిక్స్ రోడ్డు మధ్యలోనే జర్నలిస్ట్కి అయితే ల్యాండ్స్ అలాట్మెంట్ అయితే జరిగింది. అలాగే లెఫ్ట్ సైడ్లో three star four star hotels కూడా ల్యాండ్ అలాట్మెంట్ చేశారు. ఇక్కడ మీకు రైట్ సైడ్లో కనిపించే విలేజ్ తుళ్ళూరు. ఈ తుళ్ళూరు బ్యాక్ సైడ్లోనే ఫోరెన్సిక్ ల్యాబ్ కూడా ఉంటుంది. ఈ ఫోరెన్సిక్ ల్యాబ్ దాటుకొని అయితే ఇది వెళ్తుంది. అలాగే ఇక్కడ ఈ ఫోర్ రోడ్డు పక్కనే జెడ్ఎస్ఐకి, ఇగ్నోకి ల్యాండ్ అలాట్మెంట్ చేశారు. అలాగే ఇక్కడ ఎల్వి ప్రసాద్ I institute దాటిన తర్వాత ఇది అబ్బరాజుపురం పురం అయితే క్రాస్ అయింది. లెఫ్ట్ సైడ్లో గోపిచంద్ స్పోర్ట్స్ అకాడమీ అదంతా చూడొచ్చు. అలాగే ఇక్కడ ఈ వన్ రోడ్డు, ఇది ఈ వన్ రోడ్తో అయితే ఎండ్ అయిపోతుంది. లెఫ్ట్ సైడ్లో బోరుపాలెం విలేజ్ అయితే ఉంటుంది, మీరు ఇక్కడ చూడొచ్చు. ప్రజెంట్ ఇక్కడ మీరు చూడండి, ఈ వీడియో వచ్చేసి N fourteen E nine road junction దగ్గర నుండి ఈ వన్ రోడ్డు వరకు అయితే నేను చూపిస్తాను. ఇది వచ్చేసి N fourteen E nine road junction, ఎగ్జాక్ట్గా శాఖమూరు విలేజ్ దగ్గర. ఈ ఈ నైన్ రోడ్డు కృష్ణాపాలెం నుండి నెక్కల్ వరకు పద్నాలుగు పాయింట్ ఒక కిలోమీటర్ డిస్టెన్స్లో అయితే ఉంటుంది. ఇక్కడ నుండి మొత్తం ఈ నైన్ రోడ్డు మొత్తం చూడొచ్చు. అలాగే ఇక్కడ నుండి చూడండి, ఈ ఎన్ ఫోర్టీన్ రోడ్ ఏదైతే ఉందో ఈ ఎన్ ఫోర్టీన్ రోడ్కి ఒక ట్వంటీ డేస్ బ్యాక్ నుండే మొత్తం సైట్ క్లియరెన్స్ పనులు అయితే చేస్తున్నారు. అలాగే ఇక్కడ మధ్యలో ఐసిటీ పైప్ డక్ట్స్ కూడా మీరు చూడొచ్చు. ఈ సైట్ క్లియరెన్స్ పనులంతా కంప్లీట్ అవ్వడంతో ఏంటంటే సైడ్లు డక్టులు ఏర్పాటు చేయడం కోసం కాలువలను అయితే తవ్వుతున్నారు. నేను అది కూడా ఈ వీడియోలో చూపిస్తాను. ఇది ఈ నైన్ రోడ్డు క్రాస్ అయిన తర్వాత ఇది కొండవీటి వాగునైతే క్రాస్ అవుతుంది. ఇది కొండవీటి వాగు క్రాసింగ్ అనమాట. ఇక్కడ ఒక చిన్న బ్రిడ్జ్ లాంటిది అయితే నిర్మించారు. అలాగే ఇక్కడ లెఫ్ట్ సైడ్ లో స్మార్ట్ ఫ్యూనరల్ సెంటర్ కూడా ఉంది, అది కూడా మీరు చూడొచ్చు. ఇది పది కోట్ల రూపాయలతో రీసెంట్ టైంలోనే ఇది కన్స్ట్రక్షన్ చేశారు. పైన సోలార్ ప్యానల్స్ అమర్చడం కూడా కంప్లీట్ అయిపోయింది, అది కూడా మీ వీడియోలో చూడొచ్చు.
ఆ స్మార్ట్ ఫ్యూనరల్ సెంటర్ దాటిన తర్వాత ఈ ఎయిట్ రోడ్ అయితే వస్తుంది. ఇది N fourteen E eight road junction అనమాట. ఇక్కడ నుండి రైట్ సైడ్ వైపు ఏంటంటే విట్ యూనివర్సిటీ అవన్నీ వస్తాయి, ఎన్ఐడి. అలాగే ఈ ఈ ఎయిట్ రోడ్డు కృష్ణాపాలెం నుండి నెక్కల్లు వరకు పద్నాలుగు పాయింట్ తొమ్మిది కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉంటుంది. ఈ ఈ ఎయిట్ రోడ్డు తర్వాత మీరు ఇక్కడ రోడ్డు మొత్తం చూడండి. ఇంతకుముందు ఈ రోడ్డు ఏంటంటే మొత్తం పిచ్చి మొక్కలతో కనపడకుండా ఉండేది. ఇప్పుడు మొత్తం సైట్ క్లియరెన్స్ చేయడంతో ఓపెన్గా కనిపిస్తుంది. ఇది కూడా మొత్తం సిక్స్ లైన్ రోడ్డు. ఇది యాభై మీటర్ల వెడల్పైన సిక్స్ లైన్ రోడ్డు. ఇది సేమ్ సీడ్ యాక్సెస్ రోడ్ లాగే మూడు పక్కన మూడు రోడ్లు అయితే ఉంటాయి. ఈ టూ టూ లైన్స్ రోడ్లు ఇవి. ఆ సీడ్ యాక్సెస్ రోడ్ ఏదైతే ఉందో అది త్రీ త్రీ లైన్స్ అయ్యి. అలాగే ఇక్కడ మీరు చూడొచ్చు N fourteen E seven junction road ఇది. ఈ ఈ సెవెన్ రోడ్డు వచ్చేసి మందడం నుండి అనంతవరం వరకు పదకొండు పాయింట్ ఐదు కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉంటుంది. దీన్ని బిఎస్ఆర్ అనే కాంట్రాక్ట్ సంస్థ వాళ్ళు మూడు వందల అరవై తొమ్మిది కోట్ల రూపాయలతో అయితే టెండర్ దక్కించుకున్నారు రోడ్డు నిర్మాణం కోసం. ఈ సెవెన్ రోడ్డు దాటిన తర్వాత ఇక్కడ ఒక చిన్న రోడ్డు కనిపిస్తుంది చూసారా, అది వచ్చేసి తుళ్ళూరు నుండి తాడికొండ వెళ్ళే రోడ్డు అది. అలాగే ఇక్కడ రైట్ సైడ్లో ఆర్వీఆర్ గ్రూప్ వాళ్ళు కన్స్ట్రక్షన్ చేసిన వాళ్ళ కన్స్ట్రక్షన్ సైట్ కూడా మీరు చూడొచ్చు. ఆ సైట్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. వాళ్ళకి సంబంధించిన షెడ్ల నిర్మాణం కూడా కంప్లీట్ అయిపోయింది. ఈ సెవెన్ రోడ్డు దాటిన తర్వాత నెక్స్ట్ వచ్చే రోడ్డే ఈ సిక్స్ రోడ్డు. అది ఇదే N fourteen E six road junction ఇది. ఈ ఈ సిక్స్ రోడ్డు వచ్చేసి మాల్కాపురం నుండి అనంతవరం వరకు తొమ్మిది పాయింట్ ఎనిమిది నాలుగు కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉంటుంది. దీన్ని ఆర్వీఆర్ గ్రూప్ వాళ్ళు అయితే కాంట్రాక్ట్ దక్కించుకున్నారు మూడు వందల ముప్పై ఏడు కోట్ల రూపాయలతో. ఎగ్జాక్ట్గా ఇది తుళ్ళూరు విలేజ్ బ్యాక్ సైడ్లో అయితే ఉంటుంది. ఇక్కడ నుండి రైట్ సైడ్ వైపు అయితే తుళ్ళూరు విలేజ్ ఉంటుంది. అలాగే ఇక్కడ లెఫ్ట్ సైడ్ వైపు అయితే ఫోరెన్సిక్ ల్యాబ్ కూడా ఉంటుంది. ఇక్కడ నుండి లెఫ్ట్ సైడ్ వైపు చూడండి, ఇదే ఫోరెన్సిక్ ల్యాబు. ఇది దాదాపు ఐదు ఐదు ఎకరాల విస్తీర్ణంలో అయితే నిర్మిస్తున్నారు నాలుగు వందల యాభై కోట్ల రూపాయలతో central government. E six road ఈ ఫోరెన్సిక్ ల్యాబ్ దాటిన తర్వాత వచ్చే రోడ్డు వచ్చేసి ఈ ఫైవ్ రోడ్డు. ఇది N fourteen E five junction road. ఇక్కడ నుండి రైట్ సైడ్ వైపే తుళ్ళూరు విలేజ్ అయితే ఉంటుంది. ఇది టన్నల్ రోడ్డు అంటారు దీన్ని. ఇది పంతొమ్మిది పాయింట్ నాలుగు కిలోమీటర్ డిస్టెన్స్లో అయితే ఉంటుంది. దీన్ని బిఎస్ఆర్ కాంట్రాక్ట్ సంస్థ వాళ్ళు ఐదు వందల అరవై రెండు కోట్ల రూపాయలతో అయితే టెండర్ దక్కించుకున్నారు. ఈ ఈ ఫైవ్ రోడ్డు అరవై మీటర్ల వెడల్పుతో అయితే ఉంటుంది. ఇక్కడ మీరు చూడొచ్చు, ఈ ఈ ఫైవ్ రోడ్డుకి కూడా సైట్ క్లియరెన్స్ పనులు అయితే కంప్లీట్ చేశారు. అలాగే ఇక్కడ ఎన్ ఫోర్టీన్ రోడ్డు వైపు డక్టుల నిర్మాణం కోసం ఇక్కడ కాలువలను అయితే తవ్వుతున్నారు సైడ్ వైపు, అది కూడా మీరు చూడొచ్చు.
అలాగే ఇక్కడ ఒక చిన్న బిట్ నిర్మాణం చేయాల్సి ఉంది. ఇక్కడ ఒక చిన్న నిర్మాణం అయితే కూల్చాల్సి ఉంది. ఇది దాటిన తర్వాత వచ్చి ఇది చూడొచ్చు మీరు రోడ్డు. ఇది వచ్చేసి ఈ ఫైవ్ రోడ్డు దాటిన తర్వాత వచ్చేది ఈ E four road, N fourteen E four road junction ఇది. ఇక్కడే ఇందిరాగాంధీ నేషనల్ ఓపెన్ యూనివర్సిటీకి అలాగే జెడ్ఎస్ఐ జూలాజికల్ సర్వే ఆఫ్ ఇండియాకి అయితే ల్యాండ్ కేటాయించారు. దూరంగా కనిపించేదే ఇగ్నో యూనివర్సిటీ. అది గ్రౌండ్ ఫ్లోర్ ఫస్ట్ ఫ్లోర్ వరకు అయితే కంప్లీట్ చేశారు. అలాగే ఇక్కడ మీకు ప్రహరీ గోడ మొత్తం కనిపిస్తుంది చూసారా, అది Z S I zoological survey of India. E four road వచ్చేసి పదిహేను పాయింట్ ఐదు కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉంటుంది. దీన్ని మెగా కంపెనీ వాళ్ళు అయితే కాంట్రాక్ట్ దక్కించుకున్నారు. మన ఛానల్లో ఈ ఫోర్ రోడ్డుకి సంబంధించిన పూర్తి వీడియో కూడా చేశాను. ఈ ఫోర్ రోడ్డుకి సంబంధించిన సైట్ క్లియరెన్స్ పనులు కంప్లీట్ అయినాయి అని చెప్పి, అది చూడకపోతే మన ఛానల్లో ఉండిద్ది, వెళ్ళి చూడండి. ఈ ఫైవ్ రోడ్డు కానీ ఇవన్నీ చాలా వరకు స్టార్ట్ చేస్తారు. అలాగే ఇక్కడ మీరు చూడండి, ఈ త్రీ రోడ్డు దగ్గరలోనే ఇక్కడ డక్టుల నిర్మాణం కోసం సైడ్ వైపు కాలువలను అయితే తవ్వుతున్నారు. దీనికి కొంచెం ముందు కూడా జేసీబీతో వర్క్స్ అయితే జరుగుతున్నాయి, అది కూడా మీరు చూడొచ్చు వీడియోలో. ఈ ఈ ఫోర్ రోడ్డు దాటిన తర్వాతే మనకి E three road seed access road అయితే వస్తుంది. ఇక్కడ నుండి చూడండి, లోపల మొత్తం తవ్వారు. ఇక్కడ అయితే డక్తులు ఏర్పాటు చేస్తారు. ఆ డక్తుల్లోనే డ్రైనేజ్ సిస్టమ్ అయితే ఉంటుంది. దీని దాని పక్కనే ఇంకా వాటర్ లైన్ సిస్టమ్ అయితే ఉండిద్ది. ఇది N fourteen E three road junction, అంటే సీడ్ యాక్సెస్ రోడ్డు. ఈ ఈ త్రీ రోడ్డు వచ్చేసి ఉండప ఉండవల్లి నుండి దొండపాడు వరకు ఇరవై ఒక్క కిలోమీటర్ల వరకు అయితే ఉంటుంది. పంతొమ్మిది పాయింట్ రెండు కిలోమీటర్లు ఏంటంటే మాస్టర్ ప్లాన్ ప్రకారం అయితే దీన్ని నిర్మాణం అయితే కంప్లీట్ చేశారు. అలాగే ప్రజెంట్ ఈ seed access road phase two నిర్మాణం కోసం ప్రకాశం బ్యారేజ్ దాటిన తర్వాత మణిపాల్ హాస్పిటల్ దగ్గర నేషనల్ హైవేకి కనెక్టివిటీ ఇవ్వడం కోసం మొత్తం మూడు పాయింట్ ఐదు కిలోమీటర్ల నిర్మాణం కోసం అయితే త్వరలో టెండర్లు పిలవబోతున్నారు. దాంట్లో ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్లు ఎలివేటెడ్ కారిడార్ అయితే ఉంటుంది, ఎలివేటెడ్ రోడ్డు అయితే ఉంటుంది. ఈ త్రీ రోడ్ దాటిన తర్వాతే అబ్బరాజు పాలెం విలేజ్ అయితే ఉంటుంది. ఇదే అబ్బరాజుపాలెం విలేజ్. మీరు విలేజ్ కూడా చూడొచ్చు. ఈ విలేజ్ పక్క నుండే అంటే బ్యాక్ సైడ్లోనే ఈ రోడ్డు అయితే వెళ్తుంది. ఇక్కడే ఈ లెఫ్ట్ సైడ్ ల్యాండ్లోనే గోపీచంద్ స్పోర్ట్స్ అకాడమీకి ల్యాండ్ అలాట్మెంట్ అయితే చేశారు. ఇక్కడ లెఫ్ట్ సైడ్ కనిపిస్తుంది చూసారా, ఇది వచ్చేసి N fourteen E two road junction అనమాట. ఈ జంక్షన్ దగ్గరే ల్యాండ్ అలాట్మెంట్ అయితే జరిగింది గోపీచంద్ స్పోర్ట్స్ అకాడమీకి. ఈ ఈ టూ రోడ్డు వచ్చేసి లింగాయపాలెం నుండి దొండపాడు వరకు నాలుగు పాయింట్ నాలుగు కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉంటుంది. దీన్ని బిఎస్ఆర్ అనే కాంట్రాక్ట్ సంస్థ నూట యాభై ఏడు కోట్ల రూపాయలతో టెండర్ దక్కించుకున్నారు. అలాగే ఈ టూ రోడ్ దాటిన తర్వాత పాలవాగు అయితే క్రాస్ అవుతుంది ఈ రోడ్డు. ఇదే పాలవాగు. దీనిపైన చిన్న బ్రిడ్జ్ నిర్మాణం అయితే కంప్లీట్ చేశారు.
ఈ పాలవాగు క్రాస్ అయిన తర్వాత వచ్చేదే ఈ వన్ రోడ్డు, అది కరకట్ట రోడ్డు అంటారు. ఇదే N fourteen E one road junction ఇది. ఈ ఈ వన్ రోడ్డుకి అయితే ఇది కనెక్ట్ అయిపోద్ది. ఈ వన్ రోడ్డు వచ్చేసి వెంకటపాలెం నుండి బోరుపాలెం వరకు పదమూడు పాయింట్ ఆరు కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉంటుంది. దీని తర్వాత ఇంకా కృష్ణానది అయితే వస్తుంది. ఇక్కడతో ఈ రోడ్డు మొత్తం కంప్లీట్ అయిపోతుంది. ఈ N fourteen road. Present N fourteen రోడ్డుకి సంబంధించిన సైట్ క్లియరెన్స్ అంతా కంప్లీట్ అయిపోయి డక్టుల నిర్మాణం కోసం కాలువలను అయితే తవ్వుతున్నారు. ఆ వర్క్ అయితే జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Amaravati లో జరిగే ప్రతి ఒక్క నిర్మాణానికి సంబంధించిన ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేవి ఇస్తుంటాను. ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.